Hi friends, my name is Chaitanya. Welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను మీకు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. టాపిక్ ఏంటంటే, ఒక్క నోటు తేడాతో మనం 10 రాగాలు ఈజీగా నేర్చుకోవచ్చు. సో అవి కూడా మనకి జనక రాగాలు, చాలా ఇంపార్టెంట్ రాగాస్ ఇవి. అందరూ కూడా నేర్చుకోండి. ఇవి మీకు కీబోర్డ్ నేర్చుకోవడంలో, ప్లే చేయడంలో చాలా చాలా హెల్ప్ అవుతాయి ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి వీడియోని. టాపిక్లోకి వెళ్లే ముందు keyboard learning total material available గా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి scales, chords, family chords, inversion chords, 80కి పైగా రాగాలు, ఆ రాగాల్లో ఉండే ఎగ్జాంపుల్ songs, chords, అదేవిధంగా ఇంటర్లోడ్స్, కార్డ్ ఎలా అప్లై చేయాలి, సరళి స్వరాలు, జంట స్వరాలు, దాటి స్వరాలు, అలంకారాలు, మేళస్థాయి, మధ్యస్థాయి, మందరస్థాయి స్వరాలు, అదేవిధంగా సాంగ్స్, వాటికి notations with chords, with తాళాలతో కూడా మీకు చాలా నీట్గా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఆర్పీజీఎస్ కూడా మనకి ఇందులో ఉంటాయి అడ్వాన్స్డ్గా. సో వాటిని కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. వీటితో పాటుగా మీకు ఈ మధ్యకాలంలో పెన్ డ్రైవ్ను కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో Full course క్యామ్తో షూట్ చేసి చక్కగా వీడియోస్ రూపంలో మీకు అందిస్తున్నాం. స్మార్ట్ ఫోన్కి మీరు కనెక్ట్ చేసుకుని ఈజీగా క్లాసెస్ నేర్చుకోవచ్చు. Full course అంతా కూడా తీసుకుంటే కీబోర్డ్ అంతా కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. నెలకు ఒక ఫ్రీ క్లాస్ కూడా ఉంటుంది మీకు, దాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ పెన్ డ్రైవ్ని మీరు మొబైల్లో కావచ్చు, లేదా ల్యాప్టాప్లో కావచ్చు, టీవీలో కావచ్చు, ఎందులోనైనా కూడా ఈజీగా కనెక్ట్ చేసుకుని మీరు క్లాసెస్ అనేవి నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్లోనే నేను మీకు దీన్ని అందిస్తున్నాను. సో దీని ప్రైస్ అయితే నేను రివీల్ చేయట్లేదు, ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో కావలసిన వారు తీసుకోండి. వేలకు వేలు ఫీజులు కట్టి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. సో అదేవిధంగా వాయిసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అన్ని కీబోర్డ్స్కి కూడా వాయిసెస్ ఉన్నాయి. సో online classes కూడా ఉన్నాయి. తప్పకుండా నా నెంబర్కి మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్, కావాల్సిన వారు. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక్క నోటు తేడాతో మనం ఈ రాగాలు ఎలా నేర్చుకుంటాం ఒకసారి చూద్దాం. మేజర్ రాగాలు 5, మైనర్ రాగాలు 5, మొత్తం 10 రాగాలు ఈజీగా నేర్చుకుందాం. ఫస్ట్ నేను మైనర్ రాగాస్ని చూపిస్తాను. ఫస్ట్ రాగం వచ్చేసి నటభైరవి రాగం. నటభైరవి రాగం ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనకి స్టార్టింగ్లో మనం నేర్చుకునేటువంటి రాగం ఏదైనా ఉందంటే అది మనకి నటభైరవి రాగమే. మైనర్ స్కేల్స్లో వచ్చేసి మైనర్ స్కేల్స్ అన్నీ కూడా ఈ రాగం నుంచే ఉద్భవించింది కాబట్టి నటభైరవి రాగం ముందుగా చూద్దాం. సో దానిలో నుంచే మనం మిగతా రాగాలు ఈజీగా నేర్చుకుంటాం. సరిగమ పదని సా సని ద ప మ గ రే సా. నోట్స్ చూస్తే C D D sharp F G G sharp A sharp C. Karnataka notes, Karnataka సంగీతంలో నోట్స్ 16 స్వరస్థానాలు చూస్తే సా, రీటు, ఘాటు, మావన్, పా, ధావన్, నీటు, సా. ఇవి కర్ణాటక నోట్స్. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఇంకో 4 రాగాలు ఈజీగా నేర్చుకోవచ్చు. ఇదైతే మీ అందరికీ కూడా తెలిసిన రాగమే, ఎందుకంటే సి మైనర్ స్కేల్ అంటే ఎవరికైనా తెలిసిపోద్ది. ఇది మనకి నటభైరవి రాగం. దీన్ని బేస్ చేసుకుని మరో 4 రాగాలు చెప్తాను. ఫస్ట్ తోడి రాగం. తోడి రాగం ఒక్క నోటు తేడాతోనే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం నటభైరవి రాగంలో సిడి లేదా సా రీ టూని ప్లే చేస్తున్నాం. అదే రీ వన్ని మనం ప్లే చేస్తే ఇది మనకి నటభైరవి రాగం అవుతుంది, సారీ తోడి రాగం అవుతుంది. సో రీ టూని ప్లే చేస్తేనేమో నటభైరవి రాగం, రీ వన్ని ప్లే చేస్తేనేమో తోడి రాగం. చూడండి, అదే ఈ నోటు మనం ప్లే చేసామనుకోండి నటభైరవి రాగం అవుతుంది. ఒక చిన్న డిఫరెన్స్, ఒక్క నోటు తేడా అంతే. ఈ నోట్ మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. డికి బదులుగా సి షార్ప్ ప్లే చేస్తే సరిపోద్ది, లేదా రీ టూకి బదులుగా రీ వన్ ప్లే చేసినా సరిపోద్ది. సో ఈ చిన్న డిఫరెన్స్లో మీరు 2 రాగాలు ఈజీగా కంప్లీట్ చేశారు. మూడవ రాగాన్ని చూస్తే షణ్ముఖ ప్రియరాగం. షణ్ముఖ ప్రియరాగం. సో మనకి నటభైరవి రాగం ఎలా ఉంటుందో తెలుసు కదా. సో షణ్ముఖ ప్రియరాగంకి వచ్చేసరికి ఏం మారుద్దంటే మా వన్కి బదులు మా టూ ప్లే చేస్తే ఇది షణ్ముఖ ప్రియరాగం అవుతుంది, లేదా ఎఫ్కి బదులు ఎఫ్ షార్ప్ ప్లే చేసినా సరిపోద్ది, ఏదైనా ఒకటే. సో ఈ చిన్న డిఫరెన్స్, ఎఫ్కి బదులు ఎఫ్ షార్ప్ అయినా మా వన్కి బదులు మా టూ అయినా, ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఈ చిన్న డిఫరెన్స్లో మనం షణ్ముఖ ప్రియరాగం, నటభైరవి రాగం నేర్చుకుంటే చాలు, దాని నుంచి మనకి షణ్ముఖ ప్రియరాగం కూడా ఈజీగా వచ్చేసినట్టే. కానీ ఫస్ట్ మాత్రం నటభైరవి రాగం వచ్చి ఉండాలి. అలా వస్తేనే ఈ చిన్న డిఫరెన్స్తో మీరు మిగతా రాగాలు నేర్చుకోగలుగుతారు. అది మాత్రం బాగా నేర్చుకోండి. సా, రీటు, ఘాటు, మాటు, ప, ధావన్, నీటు, సా. C D D sharp F sharp G G sharp A sharp C. So ఈ విధంగా సింపుల్గా మనం 3 రాగాలు కంప్లీట్ చేసాం. ఇక నాలుగో రాగం చూస్తే కరహరప్రియ రాగం.
చిన్న డిఫరెన్స్, కరహరప్రియ రాగం కూడా ఏం లేదు. ఇక్కడ మనము జీ షార్ప్కి బదులుగా ఏని ప్లే చేస్తే, తోడి రాగంలో, నటభైరవి రాగంలో జీ షార్ప్కి బదులుగా ఏ నోటు మనం ప్లే చేస్తే మనకి కరహరప్రియ రాగం వచ్చేస్తుంది. చూడండి, ఇది మనకి నటభైరవి అయితే ఇది మనకి కరహరప్రియ. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రాగం, చాలా జన్య రాగాలు ఇందులో ఉన్నాయి, మంచి మంచి రాగాలు. సో మధ్యమావతి లాంటి బెస్ట్ రాగాస్ ఉన్నాయి ఇందులో. సో గుర్తుపెట్టుకోండి. ఒక్క నోటు తేడా, జస్ట్ ఈ జీ షార్ప్కు బదులు ఏ ప్లే చేయొచ్చు, లేదా ధావన్కి బదులు ఇక్కడ నీ ధాటుని మనం ప్లే చేయొచ్చు. ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది ఆ రాగం మనకి. ఓకే, ఇది కరహరప్రియ రాగం. ఈ ఒక్క నోటు తేడా, ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఈ జీ షార్ప్కి బదులు మనం ఈ నోట్ ప్లే చేస్తే సరిపోద్ది. నెక్స్ట్ కీరవాణి రాగం. ఇది నటభైరవి అయితే ఈ నోటు మనం తీసేసి ఏ షార్ప్ తీసేసి బీని ప్లే చేస్తే సరిపోతుంది. ఏ షార్ప్ తీసేసి బీని ప్లే చేస్తే సరిపోతుంది. నీ టూని తీసేసి నీ త్రీని ప్లే చేస్తే మనకి కీరవాణి రాగం ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ ఒక్క నోటే. ఇదేమో నటభైరవి అయితే ఇదేమో కీరవాణి. సింపుల్ లాజిక్, ఇందులో ఏం లేదు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడికి మనం 5 రాగాలు ఫినిష్ చేసాం. చాలా క్లియర్గా ఉంటుంది, మీరు అర్థం కాకపోతే రివైండ్ చేసుకుని వీడియోని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ మరో 5 రాగాలు శంకరాభరణ రాగం తెలిసి ఉండాలి మనకి, ఎందుకంటే మనకు తెలిసిన రాగమే. మేజర్ స్కేల్ అనగానే మనకి శంకరాభరణ రాగం అందరికీ గుర్తొచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అది మన అందరికీ కూడా పరిచయం ఉన్నది. సో శంకరాభరణ రాగం ఎలా ఉంటుంది? నేను ఓన్లీ సిలోనే చెప్తున్నాను, మీరు మిగతా స్కేల్స్లో వీటిని అప్లై చేసి ఈజీగా ప్లే చేసుకోవచ్చు. ఇది శంకరాభరణ రాగం లేదా సి మేజర్ స్కేల్. అన్ని వైట్ కీసే మనకి ఇక్కడ, ఇక్కడ నుంచి వరకు అన్ని వైట్ కీసే. ఈ వైట్ కీస్లో నుంచి ఒక్కొక్క నోట్ను మనం తేడా తీసుకుంటే మనకి ఈ రాగం ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇక్కడ మనం రీ 2 ప్లే చేస్తున్నాం కదా, ఈ వైట్ కీస్లో మొత్తం రీ 2 ప్లే చేస్తున్నాం. ఈ రీ 2కి బదులు రీ 1 ప్లే చేస్తే మనకి సూర్యకాంతం అనే రాగం వస్తుంది. చూసారా, ఇది ప్లే చేసామనుకోండి మనకి శంకరాభరణ రాగం అయిపోతుంది. సో ఇది తీసేసి ఇది ప్లే చేస్తే, డి తీసేసి సి షార్ప్ మనం ప్లే చేస్తే ఇది మనకి సూర్యకాంతం రాగం. ఓకే, సింపుల్గా ఈ ఒక్క నోటు తేడా అంతే, ఏం లేదు. డీకి బదులు సి షార్ప్ పెట్టుకుంటే అది సూర్యకాంత రాగం. సేమ్ మిగతా అన్నీ కూడా శంకరాభరణం నోట్సే వస్తాయి. ఇందులో మూడో రాగం ఏంటంటే హరికాంబోజీ రాగం. హరికాంబోజీ రాగం ఇది మనకి శంకరాభరణం అయితే ఈ నోటు తీసేసి ఈ నోటు ప్లే చేస్తే ఇది హరికాంబోజీ రాగం అవుతుంది. నీ 3కి బదులుగా నీ 2 ప్లే చేస్తే మనకి ఇది శంకరాభరణ రాగం ఎలా పోయి హరికాంబోజీ రాగం అవుతుంది. లేదా ఏ షార్పు ప్లే చేయాలి, బికి బదులుగా బిని మనం లెస్ చేసేయాలి. ఈ ఒక్క నోటు తేడా అంతే. ఈ ఒక్క నోటు గుర్తుపెట్టుకుంటే మీకు హరికాంబోజీ రాగం వచ్చినట్లే, ఈ ఒక్క నోటు గుర్తుపెట్టుకుంటే సూర్యకాంతం వచ్చేసినట్లే. నెక్స్ట్ కళ్యాణి రాగం. ఇది శంకరాభరణం అయితే ఇందులో నుంచి ఈ ఒక్క నోటు మనం తీసేద్దాం. ఈ ఒక్క నోటు తీసేస్తే సరిపోద్ది. ఎఫ్కి బదులు ఎఫ్ షార్ప్ ప్లే చేయాలి, లేదా మా వన్కి బదులు మా 2 ప్లే చేయాలి. కర్ణాటక సంగీతంలో అయితే మా వన్కి బదులు మా 2 ప్లే చేస్తే మనకి కళ్యాణి రాగం వచ్చేస్తుంది. చూడండి, ఈ ఒక్క నోటు జస్ట్ ఇది మనం లెస్ చేసామనుకోండి మనకి కళ్యాణి రాగం వచ్చేస్తుంది. ఎఫ్కి బదులు ఎఫ్ షార్పు లేదా మా వన్కి బదులు మా 2, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, సింపుల్. నెక్స్ట్ ఇంకో రాగం, చివరి రాగం చారుకేశి రాగం. ఇక్కడ ఈ రెండు నోట్ని కూడా మనం మిస్ చేయాలి. ఇది ఒక్కదాని దగ్గర రెండు నోట్స్ మనం తీసేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏ నోటు, బి నోటు, ఈ రెండు మనం లెస్ చేసి ఇక్కడ షార్ప్లు మనం ప్లే చేస్తే సరిపోద్ది. జీ షార్ప్ ప్లే చేయాలి ఏకి బదులుగా, తర్వాత బికి బదులుగా ఏ షార్ప్ ప్లే చేయాలి. G sharp A sharp play చేసి ఏ బీలు రెండింటిని తీసేస్తే సరిపోద్ది. ధావన్ను నీటు రెండు ప్లే చేయాలి, ఈ రెండు తీసేయాలి. సో శంకరాభరణంలో నుంచి రెండు తీసేస్తే మనకి చారుకేశ రాగం వచ్చేసింది. చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు అక్కడక్కడ ఒక్కొక్క నోటు తొలగించుకుంటే ఈ 10 రాగాలు ఈజీగా వచ్చేస్తాయి. ఈ 10 రాగాలు ఎంత ప్రాముఖ్యమో అందరికీ తెలిసిన రాగాలు ఇవి.
ఇవి మీకు కీబోర్డ్ నేర్చుకునే దాంట్లో చాలా హెల్ప్ అవుతాయి. చాలా సాంగ్స్ ఉంటాయి వీటిలో, చాలా ఇంటర్లోడ్స్ ఉంటాయి. చాలా సాంగ్స్ కూడా ఎక్కువగా మ్యూజిక్ డైరెక్టర్స్ వీటిలోనే కంపోజ్ చేస్తారు. సో అలాంటి రాగాలు ఇవన్నీ కూడా అందరూ కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేయండి, మీకు మంచి హెల్ప్ అవుతుంది కీబోర్డ్ ప్లే చేయడంలో. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మీకు అర్థం అవుతుందా లేదో అనేది కూడా కామెంట్లో తెలియచేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే అర్థం అవుతుందా, మేము చేయడం వల్ల వీడియోస్ చాలా కష్టపడి చేస్తాం మేము, సో మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా అనేది కూడా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. Thank you. ఎందుకంటే చూసేసి వెళ్ళిపోకుండా సో ఒక చిన్న కామెంటు మీకు ఎలా అనిపించింది అనేది జడ్జిమెంట్ మాత్రం ఇవ్వండి. మీ అవసరం కోసం మాత్రం చూడటం కాకుండా మీరు ఒక చిన్న కామెంట్ చేస్తే అది చాలా బాగుంటుంది, మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. రెండవది ఏంటంటే సపోర్టివ్గా ఇంకా వీడియోస్ చేయాలనే ఆలోచన కూడా మాకు కలిగిస్తుంది, ఒక పుషప్ లాగా ఉంటుంది. సో అందరూ కూడా దాన్ని గుర్తుపెట్టుకోండి. Thanks for watching. Please do subscribe my channel.